లక్ష్మి అవార్డు తీసుకోవడానికి స్టేజ్ మీదకి రావడంతో ఇక మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే సరియు వాళ్ళ మేనేజర్కి ఫోన్ చేస్తుంది. ఎక్కడ చచ్చారు మీరు? ఆ లక్ష్మిని కిడ్నాప్ చేయమంటే ఏం చేశారు మీరు అని చెప్పి మనీష అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి మేడం, లక్ష్మి మా దగ్గరే సేఫ్గా ఉంది అని చెప్పి సరియు వాళ్ళ మేనేజర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనీష, మీ మొహం ఒక్క పని కూడా సరిగ్గా చేయడం చేత కాదు మీకు, ఇక్కడ స్టేజ్ మీద లక్ష్మి అందరి ముందు అవార్డు అందుకుంటుంది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. దాంతో సరియు వాళ్ళ మేనేజర్ ఒక్కసారిగా షాక్ అవుతూ, లక్ష్మి అక్కడ అవార్డు అందుకుంటూ ఉంటే మరి మేం తీసుకువెళ్ళేది ఎవరిని మేడం అంటూ బుర్కా ఓపెన్ చేసి చూసేసరికి ఆ బుర్కాలో సరియు ఉంటుంది. ఇక దాంతో సరియు వాళ్ళ మేనేజర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, లక్ష్మి ఉండాల్సిన ప్లేస్లో సరియు మేడం ఉంది అని చెప్పి మొహం మీద నీళ్లు కొట్టి మేడం మేడం అని చెప్పి సరియుని పిలుస్తూ ఉంటాడు. సరియు స్పృహలోకి వచ్చి చుట్టూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నేను బుర్కాలో ఉన్నాను, ఈడియట్స్, ఆ లక్ష్మిని కిడ్నాప్ చేయమంటే నన్ను కిడ్నాప్ చేశారేంటి అని చెప్పి సరియు మండిపడుతూ ఉంటుంది. అసలైనా నేను తీసుకొచ్చింది లక్ష్మిని కదా మేడం, మీరేంటి ఈ బుర్కాలో ఉన్నారు అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటే, అదే కదా నాకు అర్థం కాక నిన్ను అడుగుతున్నాను అని చెప్పి, అయితే ఆ లక్ష్మి అక్కడ అవార్డు అందుకుంటుందన్నమాట, ఛ ఒక్క పని కూడా చేయడం చేత కాదు అంటూ రౌడీలను తిడుతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. లక్ష్మిని రౌడీలు తీసుకువెళ్తూ ఉంటే అప్పుడు ఆంజనేయ స్వామి మాయ చేసి ఆ బుర్కాలోకి సరియు వచ్చేలాగా చేస్తాడు. ఆ తర్వాత జున్నుతో ఆంజనేయ స్వామి, అదిగో జున్ను, మీ అమ్మ అక్కడుంది, వెళ్ళి తీసుకురా అని చెప్పడంతో జున్ను వెళ్ళి లక్ష్మిని మొహం మీద నీళ్లు చల్లి స్పృహలోకి వచ్చేలాగా చేసి తనని స్టేజ్ మీదకి తీసుకుని వస్తాడు. ఇక తనకు సహాయం చేసినందుకు జున్ను చాలా thanks Anjaneya స్వామి అని చెప్పి మనసులోనే thanks చెప్పుకోవడంతో, నేను వచ్చిన పని పూర్తయింది, వస్తాను జున్ను అంటూ ఆంజనేయ స్వామి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి స్టేజ్ ఎక్కగానే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఆ తర్వాత మంత్రి గారు మైక్లో మాట్లాడుతూ, అమ్మ లక్ష్మి ఏమైందమ్మా, ఇప్పటి వరకు నువ్వు కనిపించకపోవడానికి కారణం ఏంటని చెప్పి అంటూ ఉంటే, ఎవరు నన్ను కిడ్నాప్ చేయాలనుకున్నారండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మంత్రి గారు, నీలాంటి విజయం సాధించిన గొప్ప మహిళను చూస్తే ఎవరికైనా ఈర్ష్య కలుగుతుంది, తమకు అవార్డు రాలేదని ఎవరో ఈర్ష్యతోనే ఇదంతా చేస్తుంటారు అని చెప్పి, ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచి వాళ్ళని కాపాడుతూనే ఉంటాడు, అందుకే నిన్ను కూడా ఆ భగవంతుడే కాపాడాడు అని చెప్పి అంటూ ఉంటారు. తర్వాత యాంకర్ మంత్రి గారి చేతికి అవార్డు ఇస్తూ, ఇప్పుడు మంత్రి గారు లక్ష్మి గారికి అవార్డు ప్రదానం చేయబోతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు మంత్రి గారు మైక్లో మాట్లాడుతూ, ఇందాక లక్ష్మి గారి భర్త మిత్రానందన్ గారు తన గురించి ఒక ఏవిని ప్లే చేశారు. ఆ ఏవి చూసిన తర్వాత నా కళ్ళు చెమర్చాయి. నిజంగా ఒక మారుమూల పల్లెటూరు నుంచి వచ్చిన ఒక ఆడపిల్ల ఇంత గొప్ప స్థాయికి ఎదగడం చూసిన తర్వాత నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇంత గొప్ప విజయం సాధించినప్పటికీ తను తన భర్త సహకారంతోనే ఇదంతా సాధించగలిగానని చెప్పి తన భర్త కూడా సగం విజయాన్ని అందించింది. తనను చూసిన తర్వాత నాకు చాలా ముచ్చటేసింది. పుట్టింటి గౌరవాన్ని, అత్తింటి గౌరవాన్ని కాపాడే లక్ష్మి లాంటి అమ్మాయి నా కూతురుగా పుట్టుంటే బాగుండేది అనిపించింది అంటూ మంత్రి గారు లక్ష్మి గురించి ఎంత గొప్పగా చెబుతూ ఉంటారు. ఈ అవార్డుని నేను తనకి అందివ్వడం కంటే తన భర్త చేతుల మీదుగా తనకు అందజేస్తే తను చాలా సంతోషపడుతుంది అని చెప్పి మంత్రి గారు అంటూ ఉంటారు. ఇక అవార్డుని మిత్ర చేతికి ఇస్తూ, మిత్రానందన్ గారు మీ భార్యను మీరే సత్కరించి ఈ అవార్డుని తనకు అందజేయండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి కూడా చాలా thanks sir అని చెప్పి మంత్రి గారికి thanks చెప్తూ ఉంటుంది. ఇక మిత్ర లక్ష్మికి శాల్వా కప్పి తన చేతులతో అవార్డు అందజేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని మాట్లాడవలసిందిగా యాంకర్ కోరుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి మైక్లో మాట్లాడుతూ, ఈరోజు నేను ఈ అవార్డుని సాధించగలిగానంటే దానికి కారణం నా కుటుంబం. కేవలం కంపెనీలో పనిచేసిన అనుభవం మాత్రమే ఉన్న నన్ను మా అత్తయ్య గారు నమ్మి చైర్మన్ సీట్లో కూర్చోబెట్టారు. మా అత్తయ్య గారు అరవింద మాలిని గారి నమ్మకాన్ని నేను ఎలాగైనా సరే నిలబెట్టాలని అనుకున్నాను. అందుకే రాత్రి పగలు కష్టపడి కంపెనీకి ఎన్నో ప్రాజెక్ట్స్ తీసుకువచ్చాను. ఇదంతా నా ఒక్కదాని వల్లే జరగలేదు, నా భర్త మిత్రానందన్ గారి సహకారంతో జరిగిందని చెప్పి అరవింద అత్తయ్య గారు నాకు అత్త కాదు అమ్మ అని చెప్పి ఎంత గొప్పగా లక్ష్మి చెబుతూ ఉంటుంది. మా మామయ్య గారు జయదేవ్ నందన్ గారు మొదటి నుండి కూడా నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకునేవారు. నాకు ఏ కష్టం వచ్చినా సరే ఒక తండ్రిగా తోడుండి సహాయం చేసేవారు అంటూ లక్ష్మి జయదేవ్ నందన్ గురించి గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇక తనను తండ్రితో లక్ష్మి పోల్చడంతో జయదేవ్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. చూసారా అంటే అందరి గురించి చెప్తుంది కానీ మీ గురించి మాత్రం ఏమీ చెప్పడం లేదు అని మనీష దేవి అని వాళ్ళను రెచ్చగొడుతూ ఉంటుంది. తర్వాత లక్ష్మి నేను ఈ అవార్డు సాధించగలిగానంటే మరొక కారణం వివేక్ నందన్ నా మరిది. నిజానికి తను నా మరిదైనప్పటికీ సొంత తమ్ముడు కంటే ఎక్కువ. ఒక లక్ష్మణుడు సీతమ్మ తల్లికి ఎలా అండగా ఉండేవాడో అలాగే నాకు కూడా వివేక్ అండగా ఉన్నాడు అని చెప్పి లక్ష్మి వివేక్ గురించి కూడా గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో వివేక్ కూడా అలా ఆనందంతో చప్పట్లు కొడుతూ ఉంటాడు. లక్ష్మి అలా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి గురించి కూడా అలా ఒక్కొక్కరి పేరు స్టేజ్ మీద చెబుతూ అందరికీ కూడా చప్పట్లు కొట్టిస్తూ ఉంటే అందరూ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. తర్వాత నేను చెప్పాల్సిన మరొక వ్యక్తి మా చిన్నత్తయ్య గారు దేవయాని గారు. ఆవిడ మా అరవింద మాలిని అత్తయ్య గారి తర్వాత అంతటి వారు. నేను ఈరోజు ఈ అవార్డు సాధించగలిగానంటే ఆవిడ సహకారం కూడా ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక దేవయాని ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఆ తర్వాత జాను గురించి కూడా లక్ష్మి గొప్పగా చెబుతూ ఉంటుంది. నేను ఈరోజు మీ ముందు ఇలా నిలబడగలిగానంటే, అవార్డు అందుకున్నానంటే దానికి కారణం నా చెల్లెలు జాహ్నవి. జాను నా తోడబుట్టిన చెల్లెలు. కానీ ఇప్పుడు నాతో పాటు సమానంగా నందన్ కుటుంబం కోడలిగా అడుగుపెట్టి నాకు తోటి కోడలైంది. తను ఇంట్లో ఉండి అన్ని బాధ్యతలు దగ్గరుండి చూసుకోవడం వల్లే నేను బయటకు వచ్చి ఈ విజయాలను సాధించగలిగాను. ఒక విధంగా చెప్పాలంటే నాకు ఈ అవార్డు రావడానికి కారణం నా కుటుంబం. నేనే కాదు, ఎవరైనా విజయం సాధించాలంటే ఖచ్చితంగా తమ కుటుంబం ప్రోత్సాహం ఉండాలని చెప్పి లక్ష్మి కుటుంబం గురించి ఎంత గొప్పగా చెబుతూ ఉంటుంది. తర్వాత మంత్రి గారితో, సార్ మా ఫ్యామిలీని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అనగానే అప్పుడు మంత్రి గారు తప్పకుండా అమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి, జాను, చిన్నత్తయ్య గారు, వివేక్ మామయ్య అందరూ రండి అని చెప్పి అంటూ ఉంటుంది. దేవయాని, జాను, వివేక్ వీళ్ళంతా కూడా స్టేజ్ ఎక్కుతారు. ఇక స్టేజ్ ఎక్కడంతో అందరూ కూడా నందన్ ఫ్యామిలీకి చప్పట్లు కొడుతూ ఉంటారు. లక్ష్మి మంచితనాన్ని చూసిన జాను కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. లక్ష్మి గారి గురించి మీరేమైనా మాట్లాడాలనుకుంటున్నారా అని చెప్పి మంత్రి గారు నందన్ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అడుగుతూ ఉంటే అప్పుడు జాను మైక్ అందుకొని, చిన్నప్పటి నుండి మా అక్క మమ్మల్ని అక్కలాగా కాకుండా తల్లిలాగా చూసుకునేది.
చిన్నప్పటి నుండి ఎంతో పెద్ద బాధ్యతల్ని మా అక్క మోసింది. అమ్మ లేని లోటు తెలియకూడదని చెప్పి తనే దగ్గరుండి అమ్మలాగా అన్నీ చూసుకునేదంటూ జాను ఎంత గొప్పగా లక్ష్మి గురించి చెబుతూ ఉంటుంది. అంత గొప్పదైన మా అక్కను నేను అవమానించాను, ఎంతో బాధ పెట్టాను. అందుకే మీ అందరి ముందు మా అక్కకి నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. నన్ను క్షమించక్క, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, ఎంతో అవమానించాను అని చెప్పి అలా జాను లక్ష్మి కాళ్ళు పట్టుకుంటుంది. అలా స్టేజ్ మీద జాను లక్ష్మిని క్షమాపణ అడగడంతో, ఏంటి జాను ఇది, పైకి లే, ఎప్పటికీ నువ్వు నాకు చిన్నపిల్లవే, నీ మాటలకు నేనేమీ బాధపడలేదు అని చెప్పి లక్ష్మి జాను కన్నీళ్లు తుడుస్తుంది. జానుని హత్తుకుంటుంది. లక్ష్మి జాను ఇద్దరూ కూడా ఒకటవ్వడంతో మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. తర్వాత లక్ష్మి స్టేజ్ మీద మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఈ ఫ్యాక్టరీకి చైర్మన్గా నేనున్నాను. ఇకపై ఈ ఫ్యాక్టరీ బాధ్యతల్ని నేను వివేక్కి అప్పగించబోతున్నాను. ఇకపై ఈ కంపెనీకి వివేకే చైర్మన్ అని చెప్పి అందరి ముందు కూడా అనౌన్స్ చేయడంతో దేవి అని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా కొత్త చైర్మన్ వివేక్కి చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక లక్ష్మి తీసుకున్న నిర్ణయానికి మిత్ర కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. కుటుంబం అంతా కూడా ఒకటవ్వడంతో మనీష ఒంటరిగా మిగిలిపోయి ఇక ఎంతగానో ఈర్ష్య పడుతూ ఉంటుంది. తర్వాత దేవి అని జాను ఇద్దరు కూడా కిందికి వస్తారు. అప్పుడు మనీష జానుని రెచ్చగొడుతూ ఉంటుంది. ఏంటి జాను, మీ అక్క మాటలకు కరిగిపోయి నువ్వు అందరి ముందు అలా మీ అక్క కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని చెప్పి రెచ్చగొడుతూ ఉంటే జాను ఒక్కసారిగా మనీష చెంప పగలగొడుతూ, ఇన్ని రోజులు నీ మాయలో పడి అన్యాయంగా నేను మా అక్కని అపార్థం చేసుకున్నాను. ఈరోజే మళ్ళీ నాకు బుద్ధొచ్చింది. నువ్వు మళ్ళీ మా మధ్య గొడవలు పెట్టాలని చూడకు అంటూ జాను మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అవును మనీషా, దేవి అని చెప్పిందే కరెక్ట్. ఇన్ని రోజులుగా లక్ష్మి మంచితనాన్ని మేమే అర్థం చేసుకోలేకపోయాం. తను ఎంత మంచిది కాకపోతే తన చైర్మన్ పదవి నుండి తప్పుకొని అందరి ముందు వివేక్కి ఆ ఫ్యాక్టరీని అప్పగించి చైర్మన్గా అనౌన్స్ చేస్తుంది చెప్పు అంటూ అలా దేవి అని కూడా లక్ష్మిని పొగుడుతూ ఉంటుంది.